సృష్టికి ప్రతి సృష్టి, ప్రకృతిలో ఇదో వింత. చెట్లను మొక్కలుగా మారుస్తున్న కడియం నర్సరీ రైతులు. ఇక కనుమరుగు కావు దశాబ్దాల నాటి చెట్లు. మొక్కలను చెట్లుగా మార్చడం సృష్టి ధర్మం. ఈ ప్రకృతి ఉన్నప్పటి నుండి కొనసాగుతున్న విధానం. కానీ ప్రపంచ ప్రఖ్యాత గడించిన తూర్పుగోదావరి జిల్లా కడియం నర్సరీ రైతులు చెట్లను మొక్కలుగా మారుస్తున్నారు. సృష్టికి ప్రతి సృష్టి సృష్టిస్తున్నారు. ఇది ఏదో కాకతాళీయంగా ఒకటి రెండు సందర్భాల్లో జరిగినవి కావు. ఇప్పుడు నర్సరీ రైతులంతా ఇదే చేస్తున్నారు. ఇదంతా ఎలా సాధ్యమవుతుంది అనే ఆసక్తికరమైన విషయాలు తెలుసుకుందాం. ప్రకృతి సృష్టికి ప్రతి సృష్టి. కాలానుగుణంగా మనుషులు చేసే ఎన్నో పనులు అందుబాటులోకి వచ్చిన యాంత్రీకరణ చేపిస్తుంది. ఇలాంటి సమయంలో మొక్కను నాటి నీరు పోసి అవి పెరిగి పెద్దయ్యాక మన పిల్లలు వాటి అందాలు లేదా ఆక్సిజన్ సౌకర్యాలు పొందడం కాదు, నేరుగా చెట్లు నాటి అక్కడికక్కడే అద్భుతాలు సృష్టించడం కోరుకుంటున్నారు. ఉదాహరణకు ఒక గార్డెన్ పెంచాలంటే ఎన్నో సంవత్సరాలు పట్టేవి. కానీ ఇప్పుడు నేల చూపించి కావలసిన చెట్లు వివరాలు తెలిపితే చాలు, వారం తిరగకుండా మీరు ఊహించిన ప్రకృతి అందాలు అక్కడ ప్రత్యక్షమవుతాయి. ఇప్పుడు కడియం నర్సరీ రైతులు అదే చేస్తున్నారు. చాలామంది రైతులు చైనా, థాయిలాండ్, స్పెయిన్ తదితర దేశాల నుంచి పెద్ద పెద్ద చెట్లను లక్షలాది రూపాయలతో కొనుగోలు చేసి ప్రత్యేక కంటైనర్ ద్వారా ఓడలలో ఇక్కడ తీసుకొచ్చి విక్రయాలు చేపడుతున్న విషయం తెలిసిందే. పురాతన చెట్లు ఇక మాయం కావు. అయితే ఇప్పుడు అటువంటి పురాతనమైన చెట్లను మొక్కలుగా మార్చి నర్సరీలలో అమ్మకాలకు ఉంచుతున్నారు. ఇది ఎలా సాధ్యమవుతుందో తెలుసుకుందాం. పట్టణాలకు ధీటుగా పల్లెలు కూడా కాంక్రీట్ జంగిల్గా మారుతున్నాయి. అలాగే రోడ్లు కూడా విస్తరించబడుతున్నాయి. ఇందులో భాగంగా అడ్డుగా ఉన్న దశాబ్దాల నాటి మర్రి, రావి వంటి చెట్లను తొలగిస్తున్నారు. అలా తొలగించడానికి వేల రూపాయలు ఖర్చు అవుతుంది కూడా. ఎందుకంటే అవి వంట చరకుగా కూడా పనిచేయవు. అలాంటి యాభై నుంచి వంద సంవత్సరాల వయసు కలిగిన చెట్లకు పునర్జన్మనివ్వటం అంటే మామూలు విషయం కాదు. ఎవరు చెట్లు తొలగించాలనుకుంటున్నా వెంటనే ఈ నర్సరీ రైతులు వెళ్ళి అధునాతన హైడ్రాలిక్ యంత్ర పరికరాలతో ఆ చెట్లను అక్కడి నుంచి తొలగించి మళ్ళీ మొక్కకు ఏ విధంగా అంటుకట్టి పెంచుతారో అదేవిధంగా ప్రత్యేకమైన కుండీలు ఏర్పాటు చేసి వాటిని పెంచి పోషిస్తున్నారు. ఎన్నో కిలోమీటర్ల దూరం విస్తరించి ఉండే ఆ చెట్ల వేర్లను తొలగించి చిన్న చిన్న మొక్కలుగా మాదిరిగా వాటిని తిరిగి జీవం పోయడం ఒక అద్భుతమని చెప్పాలి. వీటి ధర లక్షలాది రూపాయలు.
అడ్డొచ్చిన చెట్లను తొలగించడమే కదా అని ఇవి డెడ్ చీప్గా దొరుకుతాయి అనుకుంటే భ్రమ అవుతుంది. ఎందుకంటే వీటి ధర కూడా లక్షల రూపాయలు పలుకుతాయి. ఇదేం దారుణం అనుకుంటున్నారా? అవును, మరి ఇదంతా కాలం కలిసి వచ్చి చేసిన ప్రయోగం ఫలిస్తేనే ఈ చెట్టుకు విలువ వస్తుంది. లేదంటే వీరు పడ్డ శ్రమ, పెట్టిన పెట్టుబడి వృధా అవుతుంది. అంతా పురాతనమైన చెట్లను తొలగించి మళ్ళీ బ్రతికించడం అంటే ఎంత కష్టమో వేరే చెప్పనవసరం లేదు. చెట్లను యంత్రాలతో తొలగించి వాటిని ప్రత్యేక వాహనంపైకి నర్సరీకి తరలించడం చాలా ఖర్చుతో కూడుకుంది. ఈ చెట్లు తిరిగి వేరు పట్టి చిగురించాలంటే చాలా సమయం పడుతుంది. ఆ సమయం వరకు పోషిస్తూ వేచి ఉండాల్సిందే. కొన్ని సందర్భాల్లో ఇవి చిగురించవు. తెచ్చిన చెట్టు చెట్టుగానే ఉండి ఎండిపోతుంది. అలాంటప్పుడు రైతులకు తీవ్ర నష్టం వస్తుంది. తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాల్లో దేవాలయాలకు డిమాండ్. రావి, మర్రి వంటి చెట్లు ఎవరికి అవసరం ఉంటాయనే అనుమానం కూడా కలగక మానదు. లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఈ చెట్లను ఇంటి పెరట్లోన, పొలం గట్ల వద్దన వేసుకోవడానికి కాదు. అధునాతనమైన కార్పొరేట్ కంపెనీలు కొత్తగా ఏర్పాటు చేసే ఖరీదైన లేఅవుట్లు, ధనవంతుల భవంతుల గార్డెన్స్లోనూ, ఖరీదైన పార్కుల్లోనూ అప్పటికప్పుడు ప్రత్యక్షం కావాలనుకుంటే వీటిని కొనుగోలు చేయాలి. వీటన్నిటికంటే ముఖ్యంగా వీటి డిమాండ్ ఎక్కడ ఉంటుందంటే కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాల్లో కొత్తగా నిర్మించిన దేవాలయాలకు. ఆయా రాష్ట్రాల భక్తులు ఆలయం ఎంత గొప్పదో ఆలయంలో ఉండే చెట్టును బట్టే గుర్తిస్తారంట. అందువల్ల ఎంతో ఖర్చు పెట్టి ఆలయం నిర్మించిన ఆలయం ముందు ఇటువంటి పురాతన చెట్లు పాతాల్సిందే. అందుకనే వీటికి అక్కడ ఎక్కువ డిమాండ్ ఉందనే వాదన వినిపిస్తుంది. మర్రి, రావి చెట్లు కలిపి ఉంటే ఆ చెట్టుకు మరింత డిమాండ్ ఉంటుంది. ఇక మర్రి, రావి, జువ్వి చెట్లు కలిసి ఒకే చెట్టుగా ఉంటే ఇక ఆ చెట్టు ధర ఎంత పలుకుతుందో వెలకట్టలేము. మర్రి, రావి వంటి చెట్టునే కాదు, బాదం, ఉసిరి, గానుగ, వేప, కదంబ, సీమచింత, తుమ్మ, కొబ్బరి, చివరికి తాడి చెట్టును కూడా మొక్కలుగా మార్చి అమ్మకానికి పెడుతున్నట్లుగా ఉమాభారతి నర్సరీ రైతు కొత్తపల్లి మూర్తి తెలిపారు.
ATHMEEYA GODAVARI ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.